People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో 38 మంది అభ్యర్థులతో కాంగ్రెస్ రెండో జాబితా. భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న సీఏఏ, అమెరికా కాంగ్రెస్లో స్వతంత్ర పరిశోధక విభాగం సిఆర్ఎస్. ఈ దేశాన్ని అలంకరించాం, చొరబాటుదారులం కాదు, అక్బరుద్దీన్ ఓవైసీ. అలీగఢ్ వర్సిటీ వీసీగా నైమా ఖాతూన్, విశ్వవిద్యాలయ తొలి మహిళా వీసీగా ఘనత. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు, మోదీ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఫైర్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులతో కాంగ్రెస్ పార్టీ మరో జాబితాను ప్రకటించింది. 38 అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేస్తూ ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సోమవారం ఓ ప్రకటన చేశారు. ఇంతకు ముందు 114 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ 10 నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చేసింది. దీంతో ఇప్పటి వరకు 142 అసెంబ్లీ నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించినట్లయింది. ఇక ఇండియా కూటమి పొత్తులో భాగంగా అరకు లోక్సభతో పాటు 8 అసెంబ్లీ సీట్లను సిపిఎంకు కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలోని 25 లోక్సభ స్థానాలకు ఇప్పటి వరకు 20 నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఒకటి సిపిఎంకు కేటాయించడంతో మరో 4 లోక్సభ, 33 అసెంబ్లీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. పౌరసత్వ సవరణ చట్టంలోని కొన్ని నిబంధనలు భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నట్లు అమెరికా కాంగ్రెషనల్ రీసెర్చ్ సర్వీస్ తెలిపింది. 3 దేశాలకు చెందిన 6 మతాల వారికి పౌరసత్వం ఇచ్చేందుకు ఈ చట్టం అవకాశం కల్పిస్తుందని, ముస్లింలను మినహాయించిందని పేర్కొంది. ఈ చట్టం వల్ల దేశంలోని 20 కోట్ల మంది మైనారిటీ ముస్లింల హక్కులకు భంగం కలగవచ్చునని తెలిపింది. సిఆర్ఎస్ అనేది అమెరికా కాంగ్రెస్లో స్వతంత్ర పరిశోధక విభాగం. ప్రధాని మోదీ 2 రోజుల క్రితం చేసిన విద్వేషపూరిత వ్యాఖ్యలకు ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ కౌంటర్ ఇచ్చారు. తాము చొరబాటుదారులమని, ఎక్కువ మంది పిల్లల్ని కంటామని ప్రధాని మోదీ విమర్శిస్తున్నారని, కానీ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికి ఎంతమంది సోదరులు ఉన్నారో తెలుసా అని ప్రశ్నించారు. ముస్లింలకు ఎక్కువ మంది పిల్లలు ఉండడం కాదు, వాజ్పేయికి 7 మంది సోదర సోదరీమణులు ఉన్నారని, యోగి ఆదిత్యనాథ్ ఇంట్లో కూడా 7 మంది ఉన్నారని, అమిత్ షా ఇంట్లో కూడా 7 మంది ఉన్నారని, ప్రధాని నరేంద్ర మోదీకి 6 మంది సోదరులు ఉన్నారని అక్బరుద్దీన్ అన్నారు. ఈ దేశానికి తాజ్మహల్, కుతుబ్ మినార్, రెడ్ ఫోర్ట్, జమా మసీద్, చార్మినార్ ఇచ్చామని, ఈ దేశాన్ని అద్భుతంగా అలంకరించామని, తామేమీ చొరబాటుదారులం కాదని అన్నారు. ఈ దేశానికి తాము చెందుతామని, ఇది తమ దేశమని, ఎప్పటికీ తమదే అవుతుందని అక్బరుద్దీన్ తెలిపారు. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నైమా ఖాతూన్ నియమితులయ్యారు. వర్సిటీ వందేళ్ల చరిత్రలో ఈ పదవి చేపట్టిన తొలి మహిళగా ఆమె ఘనత సాధించారు. ఆమె నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎన్నికల కమిషన్ అనుమతి కూడా తీసుకున్నట్లు వర్సిటీ వర్గాలు తెలిపాయి. ఏఎంయూలో సైకాలజీలో పీహెచ్డీ అందుకున్న ఆమె 5 ఏళ్ల పాటు వర్సిటీ వీసీగా కొనసాగనున్నారు. 1875లో ఏర్పాటైన మహమ్మద్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ 1920లో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా మారింది. ప్రధాని నరేంద్ర మోదీ తన స్థాయికి తగని వ్యాఖ్యలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని కాంగ్రెస్ ఆక్షేపించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆస్తుల పునఃపంపిణీ చేసి కొందరికి వాటిని కట్టబెడుతుందని మోదీ చేసిన వ్యాఖ్యలు ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమని పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.